మన హిందూ సాంప్రదాయంలో కాకి వచ్చి పొరపాటున వాలితే మంచి జరుగుతుందని కొందరు, చెడు జరుగుతుందని కొందరు నమ్ముతారు. కొందరేమో కాకి నల్లగా ఉంటుంది కాబట్టి నలుపు పాపానికి, విషాదానికి సంకేతమని చెడు జరుగుతుందని అంటారు. కొన్నిసార్లు కాకి అరుస్తున్నట్లుగా ఉంటే ఆరుపేంట్రా బాబు అని తిట్టుకుంటాం కూడా. కానీ ఈ విషయాలన్నీ తెలిసి చెప్తారో తెలియక చెప్తారో కానీ ఇందులో శాస్త్రీయ కోణం ఉంది. అదేంటో Talapatram మీకు అందిస్తుంది. కాకి తల మీద వాలడం గురించి కొన్ని శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. కాకి తినే ఆహారం మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చనిపోయిన ఎలుకలను, చనిపోయిన జంతువులను, మాంసాన్ని, కుళ్ళిపోయిన పదార్థాలను అది చక్కగా అరగిస్తుంది. ఇలా కుళ్ళిన పదార్థాలు కాకి తినడం, వాటి మీద ఎక్కువసేపు వాలడం వల్ల ఆ జంతువులకు లేదా ఆహారానికి ఉన్న సూక్ష్మక్రిములు, అనారోగ్య కారక పదార్థాలు అవన్నీ కూడా కాకి కాలి వేళ్లకి అంటుకుంటాయి. కాకికైతే వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. కుళ్ళివి తిన్నా కూడా దానికేమీ కాదు. కానీ అదే కాకి ఎగిరొచ్చి మనుషుల తల మీద వాలినప్పుడు ఆ సూక్ష్మ క్రిములు, అనారోగ్యకారక పదార్థాలు మన తల మీద పడతాయి. కాకి తాకితే తలస్నానం ఎందుకు చేయాలో తెలుసా? ఫలితంగా ఆ క్రిములు తల నుంచి చెవుల్లోకి, చేతుల్లోకి, శరీరంలోకి ప్రవేశించి రోగాలు వ్యాపిస్తాయి. కొన్నిసార్లు కాళ్లతో తల మీద తన్నినప్పుడు మనకి రక్తస్రావం అవుతుంది. ఫలితంగా తలకి ఘాట్లు పడే అవకాశం ఉంది. ఆ ఘాట్ల ద్వారా కూడా శరీరంలోకి ప్రమాదకర సూక్ష్మక్రిములు చేరి రోగాల బారిన పడతాం. అందుకే పూర్వం రోజుల్లో పెద్దలు కాకి వాలితే వెంటనే తలస్నానం చేయాలి అని చెప్పేవారు. తలస్నానం చేయడం వల్ల మురికి, అనారోగ్య కారకాలు, పదార్థాలు వెంటనే తొలగిపోతాయి. రోగాలు రాకుండా ముందు జాగ్రత్త చర్యే ఇది. ఇది మూఢనమ్మకం అని ప్రచారం కూడా ఉంది. కానీ ఈ మూఢనమ్మకంలోనే సైన్స్ ఉంది. అలాగే కాకి శనిదేవుడికి వాహనం కాబట్టి కాకి తగిలితే శనిదోషం జరుగుతుందని, యముడి రాకకు సంకేతమని చాలా మంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన అవసరం లేదని పెద్దలు అంటున్నారు. కాకి నెత్తి మీద తంతే ఉన్న ఆస్తి పోవటం లేదా మృత్యు భయం అని కూడా అర్థం. ఇలా గనక జరిగితే దీనికి విరుగుడుగా మూడు శనివారాలు నవగ్రహాలకు శని శ్లోకం పఠిస్తూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. లేదా మూడు శనివారాలు ఆంజనేయునికి తమలపాకులతో అర్చన, పూజ చెయ్యాలి. కాకి వాలిన వారు, కాకి కాలిగోళ్లు తగిలిన వారు, ముఖ్యంగా శిరస్సు మీద వాలిన వారు తప్పనిసరిగా భగవంతుని ఆలయానికి వెళ్లి నూట ఎనిమిది సార్లు ధ్యానం చేయాలి. అలాగే హిందూ మైథాలజీ ప్రకారం కాకి నెత్తి మీద వాలినప్పుడు మన పూర్వీకులు లేదా పితృదేవతలకు మన జీవితంతో సంబంధం ఇంకా కలిగి ఉన్నట్టు భావించాలి. కాబట్టి పితృదేవుళ్లను సంతోషపరచడానికి కొన్ని పూజలు కూడా చేయించాలి. దేవాలయాల్లో దీపాలు పెట్టడం, శని మహాత్మ దేవాలయం దర్శనం చేయటం ఇలాంటివన్నమాట. ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.